ఈరోజు ఆరాధనలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న ప్రశ్న అడగాలని చెప్పి నేను ఆశపడతా ఉన్నాను అనమాట. మీరు బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యేటప్పుడు మీ శరీరంలో కనిపించే మార్పులు ఏంటో చెప్పగలరా? ఎక్కువ తినాలనిపిస్తుంది అంటే వరకు వణికిపోతారు, కోపం, నెక్ పెయిన్, స్వెట్ వస్తుంది, బాగా తలనొప్పి వస్తుంది, భార్య దేవుడు గుర్తుకొస్తారు. అయితే మనం ఇట్లాంటి స్ట్రెస్ని చూసాం కదా. ఈరోజు ఒక పీక్ స్ట్రెస్ లెవెల్లో ఉన్న సన్నివేశాన్ని మనం చూడ్డా చూద్దాం. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై ఆరు వచనాల వరకు ఈరోజు మనం చదువుకుందాం. ఇది యేసుక్రీస్తు ప్రభు వారు థర్స్డే నైట్ ఆయన సిలువకు అప్పగించే ముందు జరిగిన సన్నివేశం అనమాట. ముప్పై తొమ్మిది నుంచి నలభై ఆరు, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై ఆరు. తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాల్లోని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపరచెను. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశింపకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. అయితే మనం ఈ సన్నివేశాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఇది మనందరికీ సుపరిచితమైన వాక్య భాగమే. అయితే నలభై నాలుగవ వచనం నా అటెన్షన్ని కాట్ చేసిందనమాట. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువలే ఆయను అని లేఖనాలు చెప్తా ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ మనం ఏం చూడొచ్చు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక స్ట్రెస్ సిచ్యువేషన్ గుండా వెళ్తూ ఉన్నారు. ఆ స్ట్రెస్ ఎంత పీక్స్ లెవెల్లో ఉందంటే మనం చాలా చూసాం కదా, స్ట్రెస్ గుండా మనం వెళ్తున్నప్పుడు మన భౌతిక ఆ శరీరానికి ఎట్లాంటి మార్పులు వస్తాయనేది మనం చూసాం. అయితే ఇక్కడ వచ్చిన మార్పు ఎక్కడ ఎట్లా మనం చూడలేదు, మనలో ఎవరు ఎక్స్పీరియన్స్ చేయలేనటువంటిది. ఆయన ఆ చెమట రక్త బిందువు వల్లే అయ్యిందంట. సో దాన్ని మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ. అయితే ఆయన ఎందుకు అంత వేదన పడి ఎందుకు అంత వేదన పడి ఆయన ప్రార్థన చేస్తున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకుంటా ఉన్నప్పుడు, లోక పాపం అంతను అంతయి ఆయన మీద మోపబడతా ఉంది. ఇంకొన్ని క్షణాల్లో ఆ లోక పాపం అంతా ఆయన మీద మోపబడతా ఉంది. ఆయన అదంతా భరించడానికి, ఆ లోక పాపం వల్ల వచ్చే పర్యవసానమైన శిక్ష, అవమానం, బాధ ఇవన్నీ భరించాలి. ఆయన మరణం అనుభవించాలి. అది ఆయన ముందు ఉంటా ఉందన్నమాట. అంత గొప్ప శిక్ష ఆయన భరించడానికి ఆయన వల్ల అవ్వట్లేదు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ దేవుడిగా, హండ్రెడ్ పర్సెంట్ మానవుడిగా ఈ భూమి మీద సంచరిస్తూ ఉన్నప్పటికీ దాన్ని అంతటినీ ఆయన ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఆయన వల్ల అవ్వట్ల. ఆయన చాలా స్ట్రెస్ గుండా వెళ్తూ ఉన్నాడు. అయితే ఆయన పడ్డ ఆ ఆవేదన, ఆ బాధ అంతా ఎందుకంటే నిన్ను నన్ను నరకం నుంచి ఆయన తప్పించడానికి. ఆయన ఒకవేళ ఆ గిన్నె, I mean అక్కడ ఆయన చెప్తా ఉంటాడు కదా, ఆ లోకపాపం అంతటిని ఆయన మోసుకుని పోవడానికి ఆయన వాలంటీర్గా ఆయన ముందుకొచ్చాడు. తండ్రి ఇది నాకు కష్టంగా ఉంది, అయినప్పటికీ నీ చిత్తమే జరిగించు, నా చిత్తం కాదు. ఆయన తన్ను తాను వాలంటీర్గా స్వచ్ఛందంగా ముందుకు వచ్చినట్టు మనం చూస్తాం కదండి. అయితే ఒకవేళ చాలాసార్లు మనం ఏం ఆలోచిస్తామంటే, నేను పాపిని, నా కొరకు యేసే ప్రాణం పెట్టాడు అని పాపం యొక్క పర్యవసానాల్ని మనం చాలా లైట్గా తీసుకుంటాం. I'm a sinner అని అనుకుంటాం అంతే, నేను పాపిని అని అనుకుంటాం అంతే. పరిశుద్ధుడైన దేవుడు, పాపములు కనలేని దేవుడు, పాపమును చూడలేని దేవుడు తన కుమారుడిని అప్పగించడానికి ఇష్టపడ్డాడు. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించున్నానని రెండు సందర్భాల్లో తండ్రి అయిన దేవుడు యేసుప్రభు వారి గురించి చెప్పడం చూస్తాం. అట్లాంటి కుమారుణ్ణి ఆయన పాపాన్ని పాపం కొరకు పాపం కొరకు ప్రాయశ్చిత్ ప్రాయశ్చిత్తార్థ బలిగా ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే మన పాపం ఎంత గొప్పదంటే, ఒకవేళ నీ పాపం నా పాపం ఒకవేళ యేసు ప్రభు ఆ రోజు రిజెక్ట్ చేసి ఉంటే, నేను ఇది అనుభవించలేను, నేను ఇది చేయలేను, నేను సిలువ ఎక్కలేను అని చెప్పి ఆయన అనుంటే, ఈరోజు మానవులు ఎవరికి విమోచన ఉండేది కాదు. నేను చనిపోతే నరకానికి వెళ్ళేవాడిని, నువ్వు చనిపోతే నరకానికి వెళ్ళేవాడివి. దీన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అట్లాంటి గొప్ప శిక్ష నుంచి దేవుడు మనల్ని తప్పించడానికి అంత కష్టమైన దాన్ని ఆయన ఇష్టంగా తీసుకున్నాడు. ఆయన తన ఇష్టానుసారంగా, ఆయన తను వాలంటీర్గా ముందుకొచ్చి, దేవా నీ చిత్తాన్ని నేను నెరవేరుస్తాను, తండ్రి నీ చిత్తాన్ని నేను నెరవేరుస్తాను అని చెప్పి తండ్రి దగ్గర ఆ సంభాషణ జరిగినట్టు మనం చూస్తామన్నమాట. అయితే ఒకవేళ దేవుడు స్వచ్ఛందంగా తను తాను సమర్పించుకోకపోయింటే ఏమై ఉండేది? మానవ కోటి మనుగడకి మానవ కోటి చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తారు అనే దాన్ని చాలా ప్రశ్నార్థకం.
కదండి. సో దీన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం దేవుని స్తుతిద్దాం. దేవుడు అంత గొప్ప స్ట్రెస్ సిచ్యువేషన్ గుండా వెళ్తా ఉన్నప్పుడు దాన్ని నేను చేయలేను, నా వల్ల అవ్వదు అని చెప్పలేదు. కానీ తను తను తాను స్వచ్ఛందంగా వచ్చి సమర్పించుకున్నాడు. మన పాపాల కోసం, మన పాపం వల్ల వచ్చే శిక్ష, అవమానం, నింద ఆయన భరించడానికి ఇష్టపడ్డాడు కదండి. దీన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అదే అదేవిధంగా నేను ఐజయా యెషయా యాభై మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు కూడా చదవడానికి ఇష్టపడతా ఉన్నాను. మీరందరూ బైబిల్స్ ఓపెన్ చేసి నాతో కూడా రిఫర్ చేయాలని ఇష్టపడతా ఉన్నాను. యెషయా యాభై మూడవ అధ్యాయం యాభై మూడు ఐదు ఆరు వచనాలు అందరం కలిసి చదువుతామండి. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమానార్థం సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అయితే వీటిని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మన పాపాల కోసం ఆయన బలి అవడానికి ఇష్టపడ్డాడు. ఎట్లాంటి పరిస్థితులు గుండా ఆయన వెళ్ళాడో మనం చూసాం. అయితే దేవుడు ఇదంతా చేసింది నిన్ను నరకం నుంచి తప్పించడానికి. దీన్ని మనం ఆలోచిద్దాం. ఆ ఆ థాట్ మీద మనం అంటే జస్ట్ క్యాజువల్గా తీసుకోకుండా, అయితే నా పాపం యొక్క కాన్సిక్వెన్స్ ఇంత ఇంత పర్యవసానం ఇంత గ్రేట్, ఇంత దారుణమైనది, ఒకవేళ ఆయన రాకపోయి ఉంటే నేను నరకానికి వెళ్ళిపోయేవాడిని, అట్లాంటి దాని నుంచి దేవుడు నన్ను తప్పించాడు అనే ఆ ఆలోచనను మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిద్దాం. సమయం ఆరాధన కొరకు ఓపెన్గా ఉందండి.